సంక్షేమాన్ని గాలికి వదిలేసి రాజకీయాలు డైవర్షన్ పాలిటిక్స్ తోటి కాలక్షేపం చేస్తున్నారు. రైతులకు మేలు చేస్తామని చెప్పి కల్లిబల్లి మాటలు చెప్పి రైతు రుణమాఫీ అని చెప్పినారు, ఏది జరగలేదు. 6 నెలలు అయిపోయింది, బడ్జెట్లో దాని గురించి ప్రస్తావన లేదు, ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. మరి ఇలాంటి సందర్భంలో ప్రజల పక్షాన నిలబడటానికి వైఎస్ఆర్సిపి పార్టీ ముందుండి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ రైతు పక్షాన నిలబడమని పిలుపునిచ్చిన సందర్భంగా రేపు 13వ తేదీ ధర్నా చౌక్ అంటే గౌరీగోపాల్ హాస్పిటల్ దగ్గర నుంచి కర్నూలు జిల్లా రైతాంగం తరఫున మరి వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి మోహన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలము, పార్టీ కార్యకర్తలము, రైతులందరం కూడా నిరసన గళాన్ని విప్పడానికి సమాయత్తమవుతున్నాం. ప్రజలందరికీ ఇప్పటికే కనువిప్పు కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పనితీరును మరి అందరూ ప్రతి నిమిషము గుర్తు చేసుకున్నారు. పంటలు ఉచిత బీమా పథకాన్ని ఎగరగొట్టి ఇప్పటికే పంటలు మ్యాపింగ్ చేసి ఉండాల్సింది, అది కూడా చేయలేదు. కోడుమూరు నియోజకవర్గంలో చూసుకుంటే రైతులందరూ వలసలు పట్టిపోతున్నారు. ఇవన్నీ జరిగి ఉంటే ఇక్కడే ఉండేవాళ్ళు, కొంతవరకైనా ఎప్పటికీ ఉన్నా కొంతవరకైనా నిలబడేవాళ్ళు. ఉల్లిగడ్డలు అయితేనేమి, మరి పత్తి అయితేనేమి, ఏది కూడా ప్రజలకు రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించకుండా మరి కల్లిబుల్లి మాటలు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్, ముఖ్యంగా నిన్నటి నిన్న తల్లిదండ్రుల సదస్సులు అని చెప్పి ఏదైతే మాట ఇచ్చినారో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఏ రూపాయి పిల్లలకు అందించకుండా తల్లిదండ్రుల సమావేశం నిర్వహించడం, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలను మభ్యపెట్టడమే అని వైఎస్ఆర్సీపీ పార్టీ భావిస్తూ ప్రజల పక్షాన నిలబడి గొంతెత్తి ప్రజలకు మేలు చేయమని మేము కూటమి ప్రభుత్వాన్ని అర్థిస్తూ 13వ తేదీ ర్యాలీని విజయవంతం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.